అదే దీంట్లో వాళ్ళు దాంట్లో మరి మందులన్నీ ఉన్నాయా? Fever, headache, motions, gas, BP, okay, అన్నీ ఉన్నాయి. మీరు అది తీసుకున్నారా?
రికార్డు చేసి
నన్ను అడగదు కదా, రాత్రి వాళ్ళే ఈ రోజు
ఇప్పుడు సార్.
రాత్రి రాలేదు. వెళ్ళలేదు. మరి ఆయన అటు ఉన్నారు. రేపు
శాంతినగర్ శాంతినగర్ వస్తావా?
రూరల్లో ఉన్నారు.
వెళ్దామా?
రూరల్లో ఉన్నారు.
శాంతినగర్ వెళ్దాం సార్ మనం.
వెళ్దాం ఒకసారి పైకి వెళ్తారా?
అలాగే.
ఇది ఉన్నాయి కదా, లెట్రిన్ టాయిలెట్లు లేవు. వాళ్ళకి అన్నీ మీ సాయంగా సీఏ గారు మీరు కానిస్టేబుల్ ఇస్తారు, తీసుకురండి. లేకపోతే కాదు, ఇద్దరేనా? ఇప్పుడు నైట్కి వస్తారు, నైట్కి వస్తారు. మీ నెంబర్ ఏం పేరు? 88.
మార్నింగ్ 10:30కి వచ్చారు సార్.
టిఫిన్కి కాకుండా లంచ్కి వచ్చారు.
లంచ్ టైంకి వచ్చారు. ఇంకొక బ్యాచ్ వచ్చేసి 4:30కి అలా, అదే 3:30కి వచ్చారు సార్ ఆఫ్టర్నూన్.
అమ్మ మీ ఎప్పుడు చూసారా?
బాగానే ఉన్నాయా? ఇబ్బంది ఉందా? మేము అందరం తిరుగుతూనే ఉంటాం మీతో పాటు. మేము కూడా ఫ్యామిలీ వదిలేసుకొని మీరు మళ్ళీ మీ ఇంటికి వెళ్ళిన దాకా మీతో పాటు ఉంటాం, మీ సంక్షేమం కోసం ఉంటాం సార్. అధికారులు అందరూ కూడా మీకు ఆరోగ్యం బాగాలేకపోయినా ఇదిగో మేడం గారు వాళ్ళు ఉంటారు, ఓకేనా? తర్వాత అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఓకే, మీ ఇంట్లో చలి అలా ఉంటుంది, ఇక్కడ చక్కగా ఎచ్చటి వాతావరణం ఉంటుంది. అందరూ మీకు మంచి భోజనం పెడతారు, చక్కగా ఏడే ఉండండి. ఎవరు చెప్పకుండా మాత్రం వెళ్ళొద్దు. అది గబకన గోడ కూలి ఏదైనా జరిగినా ఇబ్బంది, లేదా పూరి గుడిసెలు ఉన్నాయి కదా కొంతమంది, భయంకరమైన గాలి కొడదు ఇప్పుడు కాసేపు అయ్యాక. మరి ఆ ఇబ్బంది లేకుండానే గవర్నమెంట్ మీకు సురక్షితంగా ఇక్కడ ప్రతి అధికారి మీకు అందుబాటులో ఉంటారు. మీకు ఏ సమస్య ఉన్నా కానీ మాకు తెలియజేయండి, మేము ఇక్కడే ఉంటాం. మా వాళ్ళు, మా స్టాఫ్ ఉంటారు, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఓకేనా?
షిఫ్ట్లో ఉంటారు, షిఫ్ట్గా వస్తూ ఉంటారు. మరి మీ ఇద్దరు యాక్టివ్ పర్సన్. మరి కింద ఏమైనా సీఏ గారు చెప్పారు కాదు కాదు, సీఏ గారు ఏదో మ్యాట్ అలాంటివి.
ఒకటే ఇస్తున్నాం. టెంట్ హౌస్ ఒకటి ఉంది, ఏదైనా
అంత రాకుండా వాటర్ ఇంట్లో దగ్గర మ్యాట్ ఇంకా తిరిగి
లోపల ఉండే బయట
గ్లాసులు పెట్టేయండి, గ్లాసులు పెట్టేయండి పిల్లలు. క్యాండిల్స్ కూడా పెట్టాలి కదా.
కరెంట్.
క్యాండిల్స్ కూడా తెచ్చుకుంటే సార్. మీరు స్టేషనరీ అడగండి కమిషనర్ గారు, మీరు బిల్లు పెట్టండి అమ్మా సార్కి. మీరు క్యాండిల్స్, మిల్క్ ఇది ఎలా ఉంటుంది కాబట్టి. అమ్మ బాత్రూమ్లు అందరూ చూసారా? బాత్రూమ్లు, లెట్రిన్స్
సెల్ ఫోన్ ఉందా? మా నెంబర్లు తీసుకోండి, సార్ నెంబరు మా నెంబరు. ఏదైనా అవసరం అయితే ఫోన్ చేస్తే
ఎవరికైనా సెల్ ఉందమ్మా? అమ్మ బాత్రూమ్లు చూసారా, బాగున్నాయా? మరి మీరు స్నానాలు కూడా చేస్తారు కదా, స్నానాలు కూడా చేయాలి కదా, బాగున్నాయా?
మీరు
అమ్మ పడతా జాగ్రత్త, ముసలి వాళ్ళు కాస్త ఫ్లోరు గోడలు పట్టుకుని తలుపు పెట్టుకుని నడవాలి. మీ నెంబర్
నెంబర్లు మేము రాసిస్తాం కదా సార్.
ఎందుకంటే ఈ విపత్తు వెళ్ళే వరకు మనం ఉంటాం,
సరే.
హార్డ్ వర్క్ చేయవలసింది. షిఫ్ట్లు మాత్రం ఉండాలి, ఎవరు లేకుండా వెళ్ళిపోవద్దు.
అలాగే సార్. జనరేటర్లు అదే పనిలో ఉన్నారు సార్ వాళ్ళు.
నైట్ మంచినీళ్ళు అక్కడ పెట్టారు కదా, అక్కడ తప్పకుండా చేయాలి, బాగా చేయాలి.
ఉన్నాయి సార్. వాటర్ బాటిల్ తెచ్చి పెట్టాం సార్.
సిఏ గారు కూడా
ఫుడ్ వాటర్ బాగానే వస్తుంది సార్. కార్పెట్ అనేది వాళ్ళు
అమ్మా నమస్కారం. అది సిఏ గారు, సిఏ గారు
ఉంటా, మేము కూడా ఉంటాలమ్మా, మేము కూడా ఉంటాం.
మనం బాగా చూసామని రావాలి.
మేడం గారు మీరు ఎప్పటికప్పుడు ఎందుకంటే పెద్ద వయసు కాబట్టి చలి
నేను రాగానే ఇప్పటికి 2 సార్లు బీపీ అన్నీ చూశాను సార్.
ఓకే
అందరికీ బీపీ అవన్నీ చెక్ చేశారు సార్.
మళ్ళీ ఆపరేషన్ చేశారు.
వాళ్ళకి ఏమేమి కావాలో ఉన్నంత వరకు ఇచ్చారు సార్.
అమ్మా అన్నం తింటావా?
ఆపరేషన్ చేశారు మళ్ళీ.
అన్నం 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 భోజనం చేస్తావా? అమ్మ నైట్ భోజనం చేస్తావుగా?
ఎప్పుడు కూడా ఎర్లీగా వచ్చేస్తే
చేస్తాను.
సరే.
ఎందుకంటే రాత్రి కాస్త ఎక్కువ అవుతుందని సీఎం గారు, మన మినిస్టర్ గారు అందరినీ సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్ళి మనం జాగ్రత్తగా చూడమన్నారు. ఇది అయిన తర్వాత మళ్ళీ మీ ఇంటికి మళ్ళీ వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మొదట ఫస్ట్కి మళ్ళీ పెన్షన్ తీసుకోవాలి కదా.
ఎవరు లేరయ్యా, మా నాన్న చచ్చిపోయారయ్యా. మా అమ్మ నాన్న చచ్చిపోయారు, మొన్న
ఓకే, మళ్ళీ వస్తాం.
చచ్చిపోయారు, లేరయ్యా.
ఎవరో చూడండి మళ్ళీ.
ఇల్లు కూడా లేదు, ఇల్లు కూలిపోయింది.
మరి జాగ్రత్తగా ఉండండి, మేము రేపు వస్తాం మళ్ళీ. జాగ్రత్త పడుకో ఏమా? కొంచెం మాట్లాడుతున్నాం.
కొద్దిగా జాగ్రత్తగా చూసుకున్నాం.
మరి వీళ్ళే మన ఫ్యామిలీ. ఇంకా
అప్పుడు ఇల్లు కట్టుకున్నారా? నువ్వు కట్టుకున్నావు. మరి అంతా కొత్త వాళ్ళు అనుకో, పాత వాళ్ళు ఎవరు లేరా? అమ్మా, ఎడ్లింగ్ కాలనీ ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరు? ఇల్లు స్థలాలు ఎవరికి ఉన్నాయి? ఉన్నాయా? గవర్నమెంట్ ఇచ్చిందేగా.
మెడికల్ ఎవరు? మెడికల్
ఉన్నారు
ఇంకా నువ్వు ఒక్కదాని కనపడుతున్నావు. చాలా మంది మన అందరు రాలేదు ఎడ్లింగ్ కాలనీ వాళ్ళు అందరూ.
మెడికల్.
అమ్మ మెడికల్ క్యాంపా?
అవును సార్.
అమ్మ సీఏ గారు మాట్లాడండి, మీరు మాట్లాడండి. మీకు తెలుసు కదా, ఒక గాలివాన ఏర్పడింది కాకినాడ సైడ్ అంతా. ఇప్పుడు 10 గంటలకి, సాయంత్రం 10 గంటలకి బాగా ఉధృతంగా గాలి వస్తుంది. ఆ గాలి వస్తే మనకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. అందుకని మీ పూరిళ్ళు తాటికిళ్ళు పడిపోతాయని మిమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టాం. సీఎం గారు, మినిస్టర్ గారు ఆదేశాలు ఇక్కడ మిమ్మల్ని క్షేమంగా ఇక్కడ వేసి, అది తగ్గిన తర్వాత మీరు మళ్ళీ మీ ఇళ్ళకి మీరు వెళ్ళిపోతారు. మీరు చాపలు దుప్పట్లు అన్నీ తెచ్చుకున్నారా? అయినా కానీ ఇది బాగుంది, వేడిగా ఉందిగా, ఎక్కడ చలి అట్లాంటివి లేదు కదా. మీరు జాగ్రత్తగా ఉండండి. మా భోజనం వస్తుంది, భోజనం చేయండి. రేపు పరిస్థితిని బట్టి ఏం అధికారులు చెప్తే అప్పుడు వెళ్ళాలి. అధికారులు చెప్పకుండా ఇంటికి వెళ్ళొద్దు. రేపు టిఫిన్, మళ్ళీ రేపు మధ్యాహ్నం భోజనం, అట్లాగా వాతావరణం కుదిరిపడే వరకు మీరు ఇక్కడే ఉంస్తారు. అధికారులు ఆదేశాలను బట్టి మీరు ఇంటికి వెళ్ళాలి. మరి పోలీస్ సిబ్బంది మేము అంతా మరి తిరుగుతున్నాం రెస్ట్ లేకుండా.
మెడికల్ డిపార్ట్మెంట్ కూడా ఉంటారు.
మెడికల్ డిపార్ట్మెంట్ ఉంది, విఆర్ఓలు ఉన్నారు, మున్సిపల్ స్టాఫ్ ఉన్నారు, సచివాలయం స్టాఫ్ ఉన్నారు, అందరూ. ఏమా ఎవరికి ఏమైనా ఇబ్బంది ఉందా? మందులు ఏమైనా తెచ్చుకున్నారా? వేసుకోవాల్సిన మందులు రాత్రి తెచ్చుకున్నారా లేకపోతే కావాలా? జ్వరానికి కానీ తలపోటుకు కానీ ఏమా మెడిసిన్ ఇక్కడే ఉన్నాయి, తెచ్చుకోకపోయినా.
అవి ఉన్నాయి సార్ టాబ్లెట్స్.
చెప్పండి మీరు ఒకసారి చెప్తే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
ఓకేనమ్మా.
మా మీ
ఇంకెక్కడ ఏం లోటు, ఇక్కడ ఏం కావాలి? ఇంకా లైటింగ్ అన్నీ ఇప్పుడు కరెంట్ పోద్ది, ఎందుకంటే గాలి ఎక్కువ ఉంది, బాగు చేస్తున్నారు, ఎక్కడికప్పుడు వెళ్ళిపోతుంది, జనరేట్ వేస్తారు.
జనరేటర్ వేస్తానండి, జనరేటర్ ఉంది, జనరేటర్ వేస్తారు.
అమ్మా మీరు ఏది మస్కిటో రౌండి ఆ మూల ఒకటి నాలుగు తెప్పించి శరీరం నాలుగు మూలలు పెట్టేసేయండి అమ్మ, దోమలు లేకుండా పోతుంది. అవి ఎంత ప్యాకెట్ తెస్తే సరిపోతుంది ఈ రోజుకి రేపటికి. ఇంకా ఇంకా ఏం కావాలమ్మా, ఏం అవసరాలు ఉన్నాయి?